హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు వీడియో ఏంటంటే, మా వాడు ఆడుకుంటూ ఆడుకుంటూ కొన్ని ఐటమ్స్ అయితే బయటికి తీసాడండి. ఐటమ్స్ ఏంటంటే, మా వాడు చిన్నప్పుడు గెటప్ వేసాడు అనమాట. ఐటమ్స్ అన్ని బయటికి తీసి, అమ్మా నన్ను సేమ్ ఇలాగనే రెడీ చేయవా అని చెప్పి అన్నాడు. సో ఇంకెందుకు ఆలస్యం అని చెప్పి, మా తెలివైన బుర్రలకి మంచి ఐడియా వచ్చింది కదా, అది మీకు కూడా చూపించాలని చెప్పి ఇలా వీడియో అయితే తీసి మీ ముందుకైతే వచ్చేసాం. సో మీరు కూడా మాతో పాటు ఈ వీడియో మొత్తం చూసి మాతో పాటు చక్కగా మా బాబుకి ఏంటి అసలు అది ఎలాగ నేను రెడీ చేశాను, అసలు ఏ గెటప్ వేసాను అనేది మీరు కూడా చూసేయండి.
అమ్మా అమ్మా, మనకి లైక్లు సబ్స్క్రైబ్లు ఎక్కువ మంది చెయ్యట్లేదమ్మా.
మా వాడు ఏంటంటున్నాడంటే మాకు లైక్లు సబ్స్క్రైబర్లు ఎక్కువ రావట్లేదని. సో ప్లీజ్ మీకు కనుక వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్త వాళ్ళు వీడియో ఎవరైనా చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు మా వాడు వేసుకున్నాడు కదా, అంతకన్నా ముందు చూపిస్తాను చూడండి. మీకు ఇలా కనిపిస్తుందా? వీడు వేసుకున్న డ్రెస్ వచ్చేసి తీరా ఎందుకు, వీడు వేసుకున్న డ్రెస్ వచ్చేసి మీషోలో అన్నమాట. మీషోలో తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. అంటే ఫస్ట్ కొంచెం నేను చూసాను కానీ అమ్మో ఎలా ఉంటది ఏంటో అని భయపడ్డాను. చాలా బాగుంది మీషో డ్రెస్. మీకు ఫుల్ గా చూపిస్తాను ఆగండి. చూస్తున్నారా డ్రెస్? వీడి స్టెప్ వీడునా, ఇదన్నమాట ఈ డ్రెస్. చూసారు కదా ఈ డ్రెస్ మొత్తం మాకైతే బాగా నచ్చింది అనమాట. సో వీడికి కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంది. సో మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది. మీకు ఇలాంటి ఏజ్ పిల్లలు ఉన్నారంటే, యాక్చువల్ గా వీడికి 1 year back తీసాను అనమాట ఈ డ్రెస్, అందుకనే కొంచెం పట్టేసినట్టు ఉంది, కానీ వీడికి కంఫర్టబుల్ గానే ఉంది. సో మీకు కూడా ఎవరికైనా యూజ్ అయితే మీషోలో ఆర్డర్ పెట్టేసుకోండి. కాస్ట్ కూడా చాలా తక్కువే. టంటడాయ్. ఇవన్నీ చూస్తే మీకు ఆల్రెడీ అర్థమైపోతుంది కదా ఇది ఏం గెటప్, కృష్ణుడి గెటప్ అన్నమాట. కృష్ణుడు గెటప్కి మా వాడు చిన్నప్పటి నుంచి నేను ఇవన్నీ దాసానమాట. వాడికి ఒక 2-3 టైమ్స్ వేసి ఉంటాను కృష్ణుడి గెటప్. ఇది వచ్చేసి ఇది నాది నెక్ సెట్ అన్నమాట. నేను వాడికి వడ్డానం కింద అంటే సెట్ చేశాను, నడుంకి వడ్డానం కింద నాది నెక్ సెట్ అన్నమాట ఇది అప్పుడు చిన్నప్పుడు. ఇది వచ్చేసి ఇది కూడా ఒక గొలుసు, కలర్ఫుల్ గా ఉన్నాయని చెప్పి ఇవి కూడా నేను ఉంచాను అనమాట, దేనికైనా పెట్టడానికి యూజ్ అవుతాయని చెప్పేసి. ఇది కూడా ముత్యాలది చైన్. మళ్ళీ తర్వాత అలాగే ఇదొక ముత్యాల చైన్. మళ్ళీ ఇదిగోండి ఇదొకటి ముత్యాల దండ. ఇది కూడా యాక్చువల్గా ఇదేంటంటే ఇది కూడా ఒక ముత్యాల దండే, చిన్నదనమాట. ఎప్పటిదో కదా ఇది పాడైపోయింది ఇప్పుడు కొంచెం, కానీ నేను వాడి చేతికి బ్రాస్లైట్ లాగా పెట్టేశాను అనమాట. ఇది ఒక రెండు, అప్పుడు చిన్నప్పుడు ఒక రెండు చుట్లు చుడితే, ఒక రెండు చుట్లు చుడితే వాడి చేతికి బ్రాస్లైట్ లాగా ఉండేదన్నమాట ఇది.
అమ్మా, ఇది నెక్కి సెట్ అవుతుంది.
అది. దాని తర్వాత ఇది వచ్చేసి మనకి బయట దొరుకుతుంది కదా కిరీటం అన్నమాట. నెమలి పింఛంతో ఇస్తారు కదా కిరీటం, కృష్ణుడి సెట్ అంటే అదనమాట దాంట్లో ఇది. ఇది వచ్చేసి వడ్డానం కింద ఆ సెట్ లో ఇచ్చారు, కానీ నేను ఇది ఎప్పుడు అయితే యూజ్ చేయలేదు నాకు, ఎందుకంటే ఆల్రెడీ ఇది ఉంది కదా అని చెప్పేసి నేను అదైతే ఎప్పుడు యూజ్ చేయలేదు. ఇది వచ్చేసి చేతికి వంకీలాగా అంటే పెట్టుకుంటారు కదా చేతికి ఇలాగా అలా అన్నమాట. సో ఇప్పుడు ఇది వచ్చేసి వైట్ తిలకం, నా దగ్గర ఆల్రెడీ రెడ్ కలర్ది ఉంది. సో అది ఎలాగో ఉంది కానీ నేను ఓన్లీ వైటే తీసుకుంటాను ఎప్పుడు. నా దగ్గర ఆల్రెడీ రెడ్ కలర్ తిలకం ఉంటుంది ఎప్పుడు కూడా. సో ఇదన్నమాట. ఇంకా ఇది వచ్చేసి డ్రెస్, ఒక 2 years back కాదు, సారీ లాస్ట్ ఇయర్, ఇది లాస్ట్ ఇయర్ కొన్నానండి డ్రెస్. స్కూల్కి అంటే బాబు కొంచెం ఎదిగాడు కదా, స్కూల్కి మరి కొంచెం కృష్ణుడిలాగంటే దిష్టి తగులుతుంది అని చెప్పి సో ఈ డ్రెస్ అయితే నేను తీసుకున్నాను అప్పుడు బాబుకి. నాకు తెలిసి ఇప్పుడు ఇంకా సరిపోదు ఇది. ఇది ప్యాంట్ ధోతి అన్నమాట. వచ్చేసి ఇలా వచ్చింది. ఇది మనకి బయట షాప్స్ లో దొరుకుతుంది. నాకు తెలిసి పిల్లలు ఉన్న, చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరు ఇలాంటివన్నీ కొంటానే ఉంటారు కదా ఏదో ఒక టైంలో. వాళ్ళకి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్స్ అని అవన్నీ ఇలా ఎన్నో ఉంటాయి కదా. ఏది
ఓ గిల్లిసేరు.
గిల్లలేదు, ఇగో కొంచెం కింద కడతానే ఇది, ఎందుకంటే ఇవి అప్పుడు చిన్నప్పుడు కదా సరిపోదు నీకు.
ఓకే గిల్లిస్తున్నావు.
ఇప్పుడు చెప్పు లూజ్గానే కడతాను, టైట్గా ఉంటే చెప్పు, సరేనా? ఓకేనా? ఇది ఇక్కడ కొంచెం పెద్దోడు అయిపోయాడు కదా, సో ఇక్కడ అవ్వట్లేదు అనమాట. సో అందుకని కొంచెం కింద కట్టాను. ఇటువైపు కూడా ఆల్రెడీ కట్టేశాను. వడ్డానం మా హోడు అంటే ఇలా ఉండాలి, కొంచెం వాడి బొజ్జ కనిపిస్తుంది అని చెప్పి నేను ఇలా పెట్టాను అనమాట వడ్డానం.
లైక్ చేయమని చెప్పింది కదా, సరే నేను అడుగుతున్నాను, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కూడా కొట్టేయండి గట్టిగా.
సో ఫైనల్లీ మా వాడు కృష్ణుడి లుక్ అయితే ఇదనమాట. ఫ్లూట్ లేదు, ఫ్లూట్ మిస్ అయిపోయింది. కానీ మా వాడు ఊహించుకొని పోజ్ ఇవ్వమంటే ఇచ్చేసాడు. ఓకే, హ్యాపీయా గెటప్ రీక్రియేట్ చేసినందుకు? చూసారు కదా మా వాడి కృష్ణుడి గెటప్ ఎలా ఉందో. కొంచెం బొజ్జు వచ్చింది కానీ దాన్ని పక్కన పెట్టి వాడి క్యూట్నెస్ ని లైక్ చేయండి. అలాగే నేను వాడు చిన్నప్పుడు గెటప్ వేసానని చెప్పాను కదా, ఆ ఫొటోస్ మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. అండి మా చిన్ని కృష్ణయ్య అన్నమాట. ఇదొక ఫోటో. మళ్ళీ ఇక్కడ చూసారా, ఇలాగా వాడిని చిన్నప్పుడు అయితే ఇలా రెడీ చేశాను. సో ఇది వచ్చేసి ట్రెండీ ఫోటో అనమాట, సూట్ తో కృష్ణుడు అనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చాడు వాడు చిన్నప్పుడు కృష్ణుడి వేషంలో. అలాగే ఇక్కడ చూసారా పోలీస్ డ్రెస్ లో వాడి బైక్ మీద, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. అసలు ఏంటో వాడు నిజంగా పోలీస్ గెటప్ కి సెట్ అయిపోయాడేమో అనిపించింది. దాని తర్వాత ఈ ఫోటో చూసారా, ఈ ఫోటో వచ్చేసి స్కూల్లో ఉన్నప్పుడు అనమాట. ఏదో వేషం అప్పుడు ఏదో గెటప్, ఇది నాకు గుర్తుకు రావట్లేదు కానీ అప్పుడు ఈ గెటప్ ఇప్పుడు చూసారా, అప్పుడు ఇయర్ రింగ్స్ అయితే పెట్టాను. నాకు ఎందుకో వాడికి ఇయర్ రింగ్స్ పెడితే అంతగా నచ్చలేదు వాడి ఫేస్, కానీ అప్పుడు గెటప్ అనమాట ఇది. సో ఇంకేంటి మరి, వీడియో మొత్తం చూసారు కదా. వీడియో అయితే మాత్రం నాకు తెలిసి బోర్ కొట్టలేదు అని అనుకుంటున్నాను మీ అందరికీ. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు ఇంకా చూడాలి అనుకుంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ subscribers ఉన్న వాళ్ళు దయచేసి లైక్ చేయండి. అసలు likes అనేవి, వ్యూస్ అనేవి చాలా వస్తున్నాయి కానీ likes అనేవి చాలా తక్కువ వస్తున్నాయి అనమాట. సో కంటిన్యూస్ గా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.
One more night, just one more night.